Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, లోకేష్ వ‌న్ మ్యాన్ షో అని చెప్పి టైటిల్ పెట్టి దానికి కంటిన్యూషన్గా పక్క రాష్ట్రాలను భయపెడుతున్న చిన్నబాబు అని చెప్పేసి నేను ఆ టైటిల్ కూడా ఖాయం చేయడం జరిగింది. ఆ టైటిల్ గురించి, ఆ అనాలిసిస్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే లోకేష్, సరే లోకేష్ ఎన్ని డక్కా ముక్కీలు తిని ఈ స్థాయికి వచ్చారు, ఎలాంటి అవమానాలను అవహేళనలను అన్నిటి ఎదుర్కొని తను తాను ఎవల్యూట్ చేసుకున్నారు అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే ఈరోజు ఒక IT minister హోదాలో, కూటమి ప్రభుత్వంలో ఒక IT మినిస్టర్గా, ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఇక్కడ స్టార్టింగ్లో జరిగిన ఒక చిన్న విషయం గురించి మనం చెప్పుకోవాలి. మొదట్లో ఎప్పుడైతే లోకేష్ మొన్నటి ఎన్నికల్లో భారీ మెజారిటీతో మంగళగిరి నుంచి, అంటే తాను ఎక్కడ ఓడారో అక్కడే తలెత్తుకుని నిలబడేలా పార్టీని చేయగలిగారో, అప్పటి నుంచి కూడా ఆయన పార్టీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి, ఆయన మంత్రి పదవి తీసుకోకుండా ఉండాల్సింది అనేది చాలా చర్చ జరిగింది. చాలామంది ఆయన అభిమానించే వాళ్ళు, అటు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్నారు, ఇటు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నారు. లోకేష్ ఈసారి మంత్రివర్గంలో ఉండకుండా ఉండాల్సింది, 2014లో ఆయన చేసిన తప్పులు మళ్ళా చేయకుండా ఉండాల్సింది, పార్టీ మీద ఫోకస్ పెట్టాల్సింది అన్న చర్చ జరిగింది. ఆయన అభిమానులు ఎక్కువగా ఉండింది ఆ చర్చ. కానీ ఈరోజు కొంత అనుమానం ఉండింది వాళ్ళలో, ఎందుకంటే మళ్ళీ గతంలో అంటే పరిణామాలే పునరావృతం అవుతాయేమో అని చెప్పేసి. ఆ రోజున తనకి తొలిసారిగా ఎమ్మెల్సీ మంత్రి అయ్యారు కాబట్టి తన ఫోకస్ అంతా ఆ పదవి మీద, ఆ పదవి ద్వారా ఏం చేయాలి రాష్ట్రానికి అనే అంశాల మీదే ఉండేది. కానీ పార్టీ మీద పెద్దగా ఫోకస్ పెట్టిన సందర్భం లేదు. అప్పుడు దాకా లోకేష్ ప్రధాన కార్యదర్శిగా ఉండేవాళ్ళు. సో కార్యకర్తల సంక్షేమం దగ్గర నుంచి చాలా అంశాల్లో ఆయన బ్యాక్ అండ్ పనిచేసేవాళ్ళు, పాలిటిక్స్లో క్రియేటివ్గా రోల్ ప్లే చేయకముందు. కానీ వన్స్ ఆయన ఎమ్మెల్సీ మంత్రి అయిన తర్వాత సో పార్టీ మీద ఫోకస్ తగ్గుతూ వచ్చింది ఆబ్వియస్లీ. ఆ భయం ఉండింది కార్యకర్తలో ఇప్పుడు కూడా. కానీ అలాంటి భయాన్ని, అలాంటి అనుమానాలను లోకేష్ తన పనితీరుతో ఈ ఏడాదిన్నరగా పటాపంచలు చేయగలిగారు. ఒక విద్యాశాఖ విషయంలో ఆయన ఎన్ని ఇన్నోవేటివ్స్ తీసుకొచ్చారు, ఎంత ఆయన యాక్సెస్ పెరిగింది అటు ఉద్యోగ సంఘాలతో, ఉపాధ్యాయుల సంఘాలతో కానీ, అటు విద్యార్థులతో ఆయన తీసుకొస్తున్న కొత్త కొత్త కార్యక్రమాలు కానీ, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్న విధానం కానీ, సంస్కరణలు కానీ, అటు బీసీల విషయంలో గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఆయన ఫోకస్, వాళ్ళ నియామకాల్లో ఫోకస్ పెట్టిన తీరు కానీ మనం చూస్తూ ఉన్నాం. సో ధర్నాలకు సిద్ధమైన ఏదైతే ఉపాధ్యాయ సంఘాలను కూడా కన్విన్స్ చేసి మరీ ఆయన మాట్లాడుతున్న విధానం కానీ, సో ఇవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటే మన ఎనాలిసిస్ కూడా చాలా పొడుగైపోతుంది. ఇక్కడ ఒక IT minister హోదాలో లోకేష్ ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు దీన్ని. అవి రెండు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరాచకాల దెబ్బకు పారిశ్రామికవేత్తలే కాదు పరిశ్రమలు కూడా పారిపోయినాయి. అలాంటి ఒక సెన్సిటివ్ పీరియడ్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అలాంటి సందర్భంలో లోకేష్ IT minister కావడం అంటే విద్యాశాఖే అదొక కత్తిమీద సాము లాంటిది. అలాంటిది IT minister కావడం అంటే అది నిజంగా డబుల్ ఎడ్జ్ స్వోర్డ్ అది. సో అలాంటి సందర్భం నుంచి లోకేష్ ఈరోజు తనను తాను ఎవల్యూట్ చేసుకున్న తీరు, ప్రతి అంశం మీద కీలకంగా ఫోకస్ పెడుతున్న తీరు ఆయన నిత్యం ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉండేలాగా చేస్తోంది. చాలామందికి అనిపించవచ్చు వీళ్ళు లోకేష్కి భజన కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు లోకేష్ గురించి రాష్ట్రానికి చెందిన సోషల్ మీడియా, రాష్ట్రానికి చెందిన మీడియానే కాదు, నేషనల్ మీడియా కూడా ఆయన IT minister హోదాలో ఆయన వేసిన అడుగులు చూసిన తర్వాత ఇలాంటి లీడర్ కదా రాష్ట్రానికి కావాల్సిందని మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సరే, ఇక్కడ మనం ఈరోజు పెట్టిన టైటిల్ గురించి చెప్తే, పక్క రాష్ట్రాలను లోకేష్ ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే, ఇబ్బంది పెడతా ఉన్నారంటే పెడుతున్నారు నిజంగానే. IT minister హోదాలో ఎవరైనా సరే రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తాయంటే ఎక్కడికన్నా వెళ్తారు, కన్విన్స్ చేస్తారు, వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మేమేం ఎమ్యూనిటీస్ కల్పించబోతా ఉన్నాం రాష్ట్రంలో, ఏం రాయితీలు ఇస్తాం ప్రభుత్వం నుంచి అని వాళ్ళని కొంత కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. దావోస్ లాంటి వాటికి వెళ్తారు, లేకపోతే రాష్ట్రంలో సదస్సులు నిర్వహిస్తారు. ఇంతవరకు ఎవరైనా చేస్తారు. కాకుంటే ఇక్కడ లోకేష్ దీనికన్నా డబుల్ అండ్ డబుల్ పనిచేస్తూ ఉన్నారు. పనిచేయడమే కాదు, ఏదైనా సరే కంపెనీ ఇండియాకు వస్తుంది అంటే ఎస్పెషల్లీ అటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ముందు వాళ్ళని ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని లోకేష్ వాళ్ళని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్రోచ్ అవడమే కాదు, ఏదో ఒక పాయింట్ దగ్గర వాళ్ళని కన్విన్స్ చేస్తున్నారు తన తండ్రిలాగే. హైదరాబాద్కి ఆ రోజు మైక్రోసాఫ్ట్ తేవడానికి చంద్రబాబు నాయుడు ఏ స్థాయిలో కష్టపడ్డారనేది మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లే. కర్ణాటకకి వెళ్దాం, బెంగళూరుకి వెళ్దాం అనుకున్న ఐబీఎంను స్పెషల్ ఆయన కారిడార్ వాళ్ళు వస్తూ ఉంటే గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి మరీ హైదరాబాద్ తీసుకొచ్చిన విధానం మనకు తెలుసు. ఐబీఎం ఎప్పుడు కూడా ఆయన అటెండ్ అయినప్పుడు ఐబీఎం ప్రతినిధులు ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గురించి. సో ఈరోజు తన తండ్రి కంటే ఆయన ఇంకా ఎక్కువ కష్టపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది మనకి. కాకుంటే చంద్రబాబు నాయుడు కష్టం వేరు, ఎందుకంటే అప్పుడు ఇంత యుఫోరియా కానీ ఇంత ఎమ్యూనిటీస్ కానీ ఆ రోజుల్లో లేవు కాబట్టి ఫైల్స్ పట్టుకొని రోడ్ల మీద తిరగాల్సి వచ్చింది ఆయన. కాకుంటే లోకేష్ కొంత క్వశ్చన్ ఉంది, ఇప్పుడు జనరేషన్ మారింది, టెక్నాలజీ ఎవల్యూట్ అయింది కాబట్టి స్మార్ట్ వర్క్ ఉంది. అయితే ప్రతి విషయంలో ఆయన కర్ణాటక తను చీల్చి చెండాడింది, రాష్ట్రం లోకేష్ను ఒక పారాసైట్ అని కూడా వర్ణించింది. అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న డీకే శివకుమార్ లోకేష్ని టార్గెట్ చేశారు, అమరావతిని టార్గెట్ చేశారు. ఇక ప్రియాంక్ ఖర్గే లాంటి వాళ్ళు ఉన్నారు IT మినిస్టర్గా. రాష్ట్రంలో రోడ్లు బాగాలేవు, బెంగళూరులో యూనిటీస్ బాగాలేవు అని చెప్పి IT సంస్థల ప్రతినిధులు మాట్లాడితే వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. అది తనకు అవకాశం కాబట్టి తమ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని లోకేష్ అడుగుతూ ఉంటే లోకేష్ను ఒక పారాసైట్ అన్నారు, ఇతర రాష్ట్రాల మీద పడి బతుకుతున్నావా అని. అయితే ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత లోకేష్ని చూసే అప్రోచ్ మారింది, నేషనల్ మీడియా కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు. దట్టు ఈ ఒప్పందం ఢిల్లీ కేంద్రంగా కుదిరిన తర్వాత ఆ సంస్థ ప్రతినిధులతోని అటు కేంద్ర మంత్రుల సమక్షంలోని ఇటు చంద్రబాబు నాయుడు లోకేష్ ఆ ఒప్పందాన్ని కుదుర్చుకున్న తర్వాత ప్రపంచం మాట్లాడుతూ ఉంది ఈరోజు లోకేష్ గురించి. ఏ డేటా సెంటర్ ఒక గోడౌన్ లాగా వైసీపీ అభివర్ణిస్తే, సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు కూడా విశాఖ రూపురేఖలు, ఏపీ రూపురేఖలు మారబోతున్నాయి గూగుల్ డేటా సెంటర్ వల్ల అని చెప్పడం జరిగింది. సో మోహన్ దాస్ పాయ్, ఆయన ex Infosys employee, senior employee, ఆయన కూడా చెప్తా ఉన్నారు ఈ లోకేష్ మీద, ఆయన పనితీరు మీద ఆయన చేసిన ప్రశంసలు అందరూ వినాలి, గూగుల్ రావడం వల్ల ఏం జరగబోతోంది ఏపీలో అనేది చెప్పారు ఆయన.
ఏదైతే 1.5 లక్ష ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అంతమందికి అని చెప్తే దాన్ని కూడా వైసీపీ హేళన చేసింది. వాటర్ సోర్సెస్ మీద, కేటాయించే పవర్ మీద, అన్నిటి మీద హేళన చేసే ప్రయత్నం చేసింది. వాటన్నిటిని కూడా 1.5 లక్ష ఎంప్లాయ్మెంట్ అంటే ఓన్లీ గూగుల్ డేటా సెంటరే కాదు, అది రావడం వల్ల దాన్ని ఆధారం చేసుకొని చాలా ఏ ఆధారిత సంస్థలు రాష్ట్రానికి వస్తాయి. సో అది ఎంప్లాయ్మెంట్ కల్పన అంటే. సో దాని గురించి అంత అవగాహన వైసీపీ నేతలకు ఉందనో దాని గురించి వాళ్ళు అర్థం చేసుకొని మాట్లాడతారని మనం అనుకోం. కానీ ఇక్కడ ఈ లోకేష్ అనే అంశం మాత్రం ఇతర రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు నిజంగా కొంతమందిని అయితే నిద్ర లేకుండా చేస్తుంది. ఈరోజు మనం కీన్గా అబ్జర్వ్ చేసినట్టయితే సోషల్ మీడియా వేదికగా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ప్రత్యేకించి బెంగళూరు కానీ, ప్రత్యేకించి చెన్నై కానీ, ఇలాంటి చోట్ల నుంచి చెన్నైలో ఆల్రెడీ జరిగింది. సుందర్ పిచాయ్ తమిళనాడుకు చెందిన వాడైతే ఏపీలో ఎందుకు పెట్టించారు గూగుల్ అనేది, దానికి ఆన్సర్ లేదు ఈరోజు డిఎంకే ప్రభుత్వం దగ్గర. ఏం చెప్పాలో కూడా స్టాలిన్ అండ్ బ్యాచ్ దాని మీద కనీసం కన్విన్స్ చేయలేకపోయారు. అలా అడుగుతూ ఉంటే సోషల్ మీడియా కానీ, అక్కడ ఉన్న కొంతమంది యూత్ కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ. ఇక తెలంగాణ అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వేరే కర్ణాటక విషయానికి వస్తే ఈరోజు సోషల్ మీడియా వేదికగా మనం అబ్జర్వ్ చేస్తే యూత్లో ఒక చర్చ, ఏ సంస్థ వస్తున్నా ఐటీకి రిప్రజెంట్ చేసే ఏ సంస్థ భారతదేశం వైపు చూస్తున్నా, లేకపోతే సదరన్ స్టేట్స్ వైపు చూస్తున్నా లోకేష్ వాళ్ళని తన రాష్ట్రానికి తీసుకెళ్తా ఉన్నారు. సో మనకి భవిష్యత్తులో పూర్తి స్థాయిలో IT పరంగా కానీ ఏ విషయంలోనైనా సరే ఏపీ మౌలిక వసతులను చాలా సీరియస్గా కల్పించబోతోంది. సో అందరూ లోకేష్ ఆ పరిశ్రమలన్నింటినీ కూడా తన రాష్ట్రానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారనే క్యాంపెయిన్ భయంకరంగా జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే లోకేష్ అటు IT ఎంప్లాయీస్లో కావచ్చు, అదేవిధంగా ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, ఆయన చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతూ ఉన్నారు. దట్టు ఆయన పనిచేస్తున్న తీరు, ఇటు ఏ డేటా సెంటర్ అలా వచ్చిందో లేదో అటు ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చారు. సిఐఐ సదస్సు కోసం పెట్టుబడుల్ని ఆకర్షించే ప్రయత్నం చేశారు, కన్విన్స్ చేశారు చాలామందిని. అదే అలా అయిందో లేదో మొంథా తుఫాను అదే అయిపోయిందో లేదో అటు వెళ్ళి మళ్ళీ లండన్ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు వెళ్ళారు, ఆయన కూడా లండన్ వెళ్ళడం జరిగింది. సో అక్కడ పారిశ్రామికవేత్తలను కన్విన్స్ చేశారు. అది మర్చిపోకముందే ఈ రోజున సిఐఐ సదస్సులో లోకేష్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతూ ఉన్నారు. ఎంత ఎంఓఏలు కుదురుతూ ఉన్నాయి, ఎంత పెట్టుబడులు వెళ్తూ ఉన్నాయి, రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి అనేది మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఏదో రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి గతంలో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అన్నీ కూడా వాటన్నిటిని రివర్స్ టెండరింగ్ పేరుతోనూ వాటిని క్యాన్సిల్ చేసి రాష్ట్రం పరువు తీశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పంపించిన సంస్థలు ఒక్కొక్కటిగా రాష్ట్రానికి తిరిగి తీసుకొస్తా ఉన్నామని చెప్పి లోకేష్ సస్పెన్స్ రివీల్ చేస్తున్న తీరు కూడా ఆయన మీద ఒక ఫోకస్ పెడతానికి కారణం మిగతా రాష్ట్రాలన్నీ కూడా. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు లోకేష్ పనితీరు కావచ్చు, ఆయన పనిచేసిన విధానం కావచ్చు, రాష్ట్రం కోసం పక్క రాష్ట్రాల నుంచి తిట్లు తింటున్న విధానం కావచ్చు, పక్క రాష్ట్రాల నుంచి టార్గెట్ చేయించుకున్న విధానం కావచ్చు, ఈరోజు లోకేష్ అయితే మాత్రం ఏదో ఒక రకంగా వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు ఈ పరిశ్రమల విషయంలో. అందుకే ఈరోజు ఎస్పెషల్లీ IT ఎంప్లాయీస్లో, అదేవిధంగా IT రిప్రజెంటేటివ్స్లో లోకేష్ టాక్ ఆఫ్ the టాపిక్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో వస్తున్న పక్క రాష్ట్రాలకు వచ్చే సంస్థలన్నింటినీ కూడా తన వైపుకు లోకేష్ తీసుకెళ్తా ఉన్నారు, వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఏపీ ఒక IT హబ్గా, ఎస్పెషల్లీ వైజాగ్ లాంటి ఒక IT హబ్గా మారబోతున్నాయి అని చెప్పేసి ఒక డిబేట్ అయితే జరుగుతూ ఉంది. మొత్తానికి ఈ విషయంలో లోకేష్ మొత్తం వన్ మ్యాన్ షో చేస్తున్నారని అనుకోవచ్చు. అందుకే నేషనల్ మీడియా కూడా ఈరోజు లోకేష్ లాంటి ఒక లీడర్ రాష్ట్రానికి కావాలి అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఎన్ని తిట్లు తిన్నా ఏం చేసినా IT minister హోదాలో ఆయన రాష్ట్రం మీద ఫోకస్ పెట్టిన తీరు మాత్రం చాలా మందిని కదిలిస్తోంది ఈరోజు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.